అంటే అంత మొదటనే కుటుంబ వ్యవస్థలన్నీ కూడా చెప్పి, కుటుంబ విషయాలన్నీ చెప్పి తండ్రిని పరిచయం చేస్తుంది తల్లి. తల్లి ఎట్లా మన కుటుంబంలో ఎట్లా మెలగాలి, మనం ఎట్లా గొప్ప వాళ్ళం కావాలనే విషయాలు చెప్తుంది. ఒక ఒక గుర్తుకొచ్చే నాకు ఒకటి, తల్లిదండ్రులు విద్యార్థులను, తల్లిదండ్రులు కూడా కొంత ఉంటుంది. నీకు తల్లిదండ్రులు లేరు కానీ అందుకని వాళ్ళ వాళ్ళ జోలి నీకెందుకు చెప్పాలి, కానీ ఒక్క విషయం చెప్తా. తల్లిదండ్రులది తల్లిదండ్రులు కూడా మనం పిల్లలను పట్టించుకోవాలి. ఒక్క విషయం, పిల్లాడు కాలేజీ తోలినంత మాత్రం సరిపోదు, చదువుతున్నాడా లేదా అని చూడాలి. నేను ఇంతకుముందు చెప్తే కదా, ఒక డిగ్రీ మార్కులు వేయాలంటే గవర్నమెంట్ గొంతు పట్టి తక్కువ మార్కులు వచ్చిన పాస్ అయ్యి పాస్ అయ్యి కాలేజీకి రాలేదు పాస్ అయ్యి పాస్ అయ్యి అని చెప్పుకోకుండా, పూరి ఎట్లాంటిది, పూరి ఎట్లా తయారవుతుంది అని అంటే గోధుమ పిండితో తయారవుతుంది కదా, అది బిట్ ప్రశ్నలు వచ్చింది పూరి అని. ఇంకా సార్ ఏం చెప్తాడు, నకలు కొట్టిన కానీ అకాలు ఉండాలరా, ఉన్నది ఉన్నట్టు కొట్టకూడదు, ఒకటి ముందు వాక్యం ఒకటి ఇంకి వాక్యం రాయాలి, ఏదో కలిపి రాయాలి అన్నది ఉన్న నోటి రాయకూడదు అని అంటే ఎంకి పెంచిన కూర్చున్నాడు. చూసి రాస్తున్నప్పుడు గోధుమ పిండి తోటి పూరి తయారైంది, అదే పూరి అంటే రైట్ అది జవాబు. పూరి బదులు చపాతీ రాద్దామని చపాతీ రాసింది. సార్ తనకు వస్తే ఇది కరెక్టే ఇది కరెక్టే. ఎంఈఓ పేపర్ చూసి ఏమమ్మా ఇట్లా రాసిండ్రు, ఇది పూరి ఉండాలి కదా, చపాతీ ఎట్లా వచ్చింది, సబ్జెక్ట్లో పూరి ఉంటుంది అని. అది కూడా టీచర్ దగ్గరకు వచ్చి అడిగితే టీచర్ ఏమంటుందంటే అది గోధుమ పిండి ఇది గోధుమ పిండి తప్పేముంది సార్. ఇటువంటి అధ్వానమైనటువంటి స్థితులకు మనం రావద్దు. అంటే ఇది టీచర్లది తప్పు కాదు, కొన్ని ఏమవుతుందంటే పరిస్థితులు ఆ విధంగా తెస్తున్నాయి. మీకోసం నిరంతరం కృషి చేస్తూ మీ పైన చింతన ఉంటూ ఉంచి నేను ఉంచేదయ్యా అట్లే ఇంటికి పోయి పడుకున్నా కానీ ఉషోదయ కాలేజీలో డిగ్రీ కాలేజీలో పాఠం చెప్పేది ఉండే కదా, అక్బర్ చక్రవర్తి చెప్పేది, దాన్ని చూసుకోకపోతే ఎంత లేచి రాసుకునేది, ఇది ఎట్లా చేయాలని. అటువంటి ఇట్లా ప్రతి టీచర్ కూడా నిరంతరం తాను వెలుగుతూ తాను విద్యార్థిగా ఉంటూ తెలుసుకొని విద్యార్థులు చెప్తుంటాడు. ఆయన ఒక దీపంగా ఉండి వెయ్యి దీపాలను వెలిగింపజేస్తుంటాడు. ఆయన కృషి అనంతమైనటువంటిది. ఫర్ ఎగ్జాంపుల్ నా సంఘటన ఒక చిన్న మాట, నాకు ఇంగ్లీష్ బాగా రాదు. మీతో మీతో నేను చెప్తున్నా కదా, ఫ్రీగా చెప్పేద్దాం, ఇప్పుడు నాకు వచ్చే కిరీటం కింద పడదు, ఇంగ్లీష్ రాదు. అయినా నేను టెన్త్ క్లాస్కి ఇంగ్లీష్ ట్యూషన్ చెప్పిన, ఇంటర్మీడియట్కి ఇంగ్లీష్ ఎస్ఎల్ రాయించిన. ఓహో అది ఎట్లా అంటారా? అడగ మీరు అడుగుతలేరు అయ్యా, మీరు నా అవి అడిగినారు, మాట్లాడండి నాయన, మాట్లాడండి, మీరు మాట్లాడండి. నేను ఒకసారి ఉషోదయ కాలేజీలో ఒక డిగ్రీకి ఉస్మానియా యూనివర్సిటీలో గోల్డ్ మెడలిస్ట్ లెక్చరర్గా తీసుకొని ఆ బ్రాహ్మణుడు, ఆయన పేరు ఏదో ఉండే, ఆయన శర్మ శర్మ బాలకృష్ణ శర్మ, ఆయన లెక్చరర్ని పిలిచి పాఠాలు చెప్పిస్తే ఇది నచ్చలే పిల్లలకు. ఆయన నచ్చక మాకొద్దు సార్, ఆయన గోల్డ్ మెడలిస్ట్ అట్లరా ఇట్లా రా, ఎట్లా లేదు ఆయన మాకొద్దు అని పంపించిండు. నేను వివేకానంద స్కూల్లో నేను హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నా, ఆడ చెప్తున్నా, ఉషోదయ కాలేజ్ పక్కనే ఉంది. ఇంకా మా దగ్గరికి వచ్చిండు, అయ్యా జరా మీ సారు ఎంఏ హిస్టరీ కదా, కొద్దిగా లెసన్ చెప్పాలి, ఇట్లా సార్ మధ్యన వెళ్ళిపోయిండు, చెప్పనిస్తలేరు కాలేజీలో అంటే. మా సార్, నేనేమో మోమాట ఎక్కువ నాకు చెప్పనీకి రాదు, ఆయన మా సార్ ఏమన్నా అంటే ఏ జీతం ఎంత ఇస్తావా అని, జీతం సంగతి తర్వాత ఇరువు కానీ మా పిల్లలను మెప్పించాలి అన్నాను, మా పిల్లలను మెప్పించాలన్నాడు. అంటే అప్పుడు ఓహో ఇట్లా అంటున్నాడు అయ్యా అని అంటే, నేను రాత్రి కూర్చొని క్లాసు మంచిగా ఎట్లా ప్రిపేర్ కావాలో అట్లా ప్రిపేర్ అయిపోయి క్లాసుల పాఠం చెప్తే శివాజీ పాఠం వచ్చింది అదృష్టానికి. శివాజీ పాఠం చెప్తే చప్పట్లు కొట్టి వాళ్ళు ఇక ఎంతో ఉత్సాహంగా ఈసారి మాకు ఉండాలి అని అన్నారు. అని రెండు రోజులు మూడు రోజులు పోయిన క్లాస్ చెప్పిన ఇక చరిత్ర చెప్ప ఈ ఒక రోజు మా సార్ ఏం చేసింటే, ఏ నువ్వు అట్లే పోకురా, నువ్వు ఇక్కడ కూర్చో అని చెప్పి మా హెడ్ మాస్టర్, నేను హెడ్ మాస్టర్ కానీ ఆయన కరస్పాండెంట్, మేము చాలా క్లోజ్ మిత్రులం అన్నాడు. ఆయన ఏమంటే నువ్వు కూర్చో, నువ్వు అట్లా పోకూడదు, మీద పడ్డట్టు పోతాడు, జీతం కూడా ఇయ్యడని అంటే మాట్లాడాలంటే అప్పుడు ఏం చేసిందంటే ఈయనకు జీతం ఎంత ఇస్తావని అంటే ఇంకా ఏదో ఐదు వందలు మాట్లాడారు ఆ రోజు, రెండు పీరియడ్లు చెప్పడానికి ఉషోదయ కాలేజ్ రెండు ఐదు వందలు ఇస్తాను నేను, ఐదు వందలు ఇస్తాను, ఐదు వందలు చదువుతావా అని నేను కూర్చో వద్దు అని అంటే నేను పోలే. పిల్లలు వచ్చిర్రు, వచ్చి సార్ మీరు రావాలి మా తానికి, మీరు తప్ప ఇంకా మాకు ఏ క్లాస్ కూడా వద్దా నేను. అబ్బా ఆ పిల్లలు వచ్చి తొలకపోతే ఐదు వందలకు పోయి క్లాసులు చెప్పినా ఆ పిల్లలు ఇప్పటికీ హ్యుమానిటీస్లో ఆర్ట్స్ పిల్లలు అంటే అప్పుడున్న కాలేజీలలో ఫస్ట్ ర్యాంక్, గవర్నమెంట్ కాలేజీలతో సహా అంద కలిపితే ఫస్ట్ ర్యాంక్ నా స్టూడెంట్ వచ్చిండు. గవర్నమెంట్ కాలేజ్ ప్రిన్సిపల్ సారు ఆయన అన్నాడు, ఏం మంత్రం చేసినవా, హిస్టరీలో ఫస్ట్ వచ్చాడు ఎవడు ఉన్నాడు, సాధారణంగా నీ స్టూడెంట్ ఇట్లా వచ్చిండు ఎట్లొచ్చిండు అని అభినందించిన సంఘటన ఉందయ్యా, అది నా కృషి అని నేను చెప్తున్నా. ఇంకొకటి ఎయిత్ క్లాస్కు లెక్కలు చెప్తున్నా, లెక్కలు చెప్తుంటే లెక్కలు రావు నాకు, ఇంగ్లీష్ రావు, అసలైనవే రావు, లెక్కలు రావు. ఏం చేయాలి? ఇంకొక సార్ ఉంటాడు, పర్వతాల సార్ అని ఉంటాడు, ఆయన దగ్గర ఈ ఊరు ఆయన, నేను ఆయనతో లెక్కలు నేర్పించుకొని ఆ నేర్పించిన కాడికే ట్యూషన్ చెప్పేదయ్యా. అంటే నేను నేర్చుకొని వాళ్ళకి చెప్పి ఇగో మూడు నెలల పరీక్షలు ఇచ్చినప్పుడు లెక్కల పేపర్ తీసుకొని వస్తారు కదా, మన సార్కి ఇవి చేసినా ఇవి చేసినా చెప్తారు కదా. అప్పుడు ఆ లెక్కల పేపర్ నేను రోజు రోజు చెప్తే కానీ ఓ పాత లెక్క వచ్చింది అనుకో చెప్పడానికి రాదు, నాకు రాదు. అందుకని నేను ఏం చేశానంటే మొదలే పేపర్ కలెక్ట్ చేసుకొని ఆ లెక్కలన్నీ చేసి పెట్టుకొని రైట్గా రెడీగా ఉండేది. వాడు వస్తుందా, ఇట్లా చేసినవరా అంటే, ఇది ఇట్లా చేసినవరా ఇట్లా చేసేది ఉండదు. వాడు ఇంకొకటి పుస్తకంలో ఇంకో ఇంకొక లెక్క తీసి చూపిస్తే నాకు రాదు. కానీ నేను నేర్చుకొని చెప్పగలిగిన ఆ విద్యార్థుల యొక్క విశ్వాసాన్ని పూనుకున్న గొప్పగా చేసుకున్నా. ఆ ఆ పేరెంట్స్ నాకు రెండు చైర్లు ఇచ్చిర్రు, రెండు బెంచీలు ఇచ్చిర్రు.